కొయ్యలగూడెం మండల అభివృద్ధిలో మరో ముందడుగా షాపింగ్ కాంప్లెక్స్, ఫైర్ స్టేషన్కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొయ్యలగూడెం మండలంలో ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan, సంబంధిత శాఖ మంత్రుల ఆధ్వర్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మండల కేంద్రంలో షాపింగ్ కాంప్లెక్స్ మరియు ఫైర్ స్టేషన్ నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం వేగంగా అభివృద్ధి పనులను ముందుకు తీసుకెళ్తోందని ఆయన అన్నారు. మండల ప్రజలకు మరిన్ని అభివృద్ధి పథకాలు అందించేందుకు కృషి చేస్తామని, ప్రతి హామీని నెరవేర్చడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే బాలరాజు పేర్కొన్నారు.
పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండలంలో ఎప్పటి నుంచో పెద్ద సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కొయ్యలగూడెం మండలంలో ఉంది. అక్కడ ముఖ్యంగా చాలామంది వ్యాపారస్తులు ఏ ప్రభుత్వం వచ్చినా అడిగేది ఒకటే, అక్కడ స్టేషన్ చుట్టూరు ఉన్నటువంటి స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయమని గత ప్రభుత్వ ఎమ్మెల్యేలను అడగడం జరిగింది. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దీనిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈరోజు ప్రభుత్వం నుంచి దాన్ని అప్రూవ్ చేయించడం జరిగింది. కాంప్లెక్స్ని కొయ్యలగూడెం మండలంలో ఏదైతే ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని మేము ఒక్కొక్కటి కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్యని తీర్చే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి అడుగులు వేస్తుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి అనేకమైన సమస్యలను కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారాగా ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం. త్వరలోనే అక్కడ ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ని శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజే ఎస్పీ గారి దగ్గరికి అప్రూవల్ వచ్చింది. తప్పకుండా దీన్ని త్వరలోనే మేము ప్రారంభించి కాంప్లెక్స్ని మన ఎన్డీఏ కూటమి తరఫున మేము ఓపెన్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నాం. కనుక మీరు ఇచ్చిన ఈరోజు మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మేము సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు అడుగులు వేస్తున్నాం తెలియజేస్తూ, ఈరోజు ఈ షాపింగ్ కాంప్లెక్స్ని మనకి ఏర్పాటు చేసినటువంటి ఎన్డీఏ కూటమికి ప్రత్యేకమైన ధన్యవాదాలు పోలవరం నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాం.